అస్మద్గురుభ్యో నమః. భగవద్విషయం ఆరవపదిలో మూడవ తిరువాయ్మొళి నల్కురవం సెల్వం అనేటువంటి తిరువాయ్మొళి. భగవంతుడు విరుద్ధ విభూతులని కలిగినటువంటి వాడు, అంటే విరుద్ధమైన స్వభావాలకి విభూతిగా ఉండేటువంటి వాడు అనే విషయాన్ని తెలియజేస్తే ఈ తిరువాయ్మొళిలో నాలుగవ పాసురం. నాలాం పాటు పుణ్యం 114వ పేజీ అండి. పుణ్యం పావం పుణర్చి పిరివు என்று இவையாய் எண்ணமாய் மறப்பாய் உண்மையாய் இன்மையாய் அல்லனாய் தென்ன மாடங்கள் சூ திருவிண்ணகர் சேர்ந்த பிரான் கண்ணனின் அருளே கண்டு கொண்மின்கள் கைதவమే. పుణ్యం పావం, పుణ్యం పావం అంటే పుణ్య పాపములు. పునర్చి పిరువు ఎండ్రు ఇవయాయ్. పునర్చి అంటే పునర్చి, పిరువు అంటే సంశ్లేష విశ్లేషాలనేటువంటి పిరివు ఎండ్రు వీనిని విశ్లేషాలు అనేటువంటి ఇవయాయ్ వీనిని విభూతిగా కలిగినటువంటి వాడు, అంటే పుణ్యపాపాల రెండిటికి ఆయన విభూతిగా ఉండేటువంటి వాడు. ఎన్నమాయ్ మరప్పాయ్ స్మరణాన్ని విభూతిగా కలిగినటువంటి వాడు. మరప్పాయ్ విస్మరణని అంటే జ్ఞాపక శక్తిని మర్చిపోయే శక్తిని రెండిటిని విభూతిగా కలిగినటువంటి వాడనమాట. అలా తత్తత్ అనురూప వస్తుకలుడయ, అక్కడికి వెళ్ళాను నేను, ఉండండి. ఉన్మయాయ్ ఇన్మయాయ్ అల్లనాయ్. ఉన్మయాయ్ సత్తు అసత్తు పదార్థములను విభూతిగా కలిగినటువంటి వాడును. ఉన్మయాయ్ ఇన్మయాయ్ అల్లనాయ్, అల్లనాయ్ అల్లనాయ్ అంటే తద్గత దోష రహితుడు, అంటే సత్తుని అసత్తుని విభూతిగా కలిగిన వాడు, కానీ వాటి యొక్క దోషాలని అంటనటువంటి వాడు. తర్వాత తెన్నం మాడంగల్ షూజ్ దృఢములైనటువంటి మేడల చేత చుట్టబడినటువంటి తిరువిన్నగర్, తిరువిన్నగరిలో చేర్న పిరాన్ నిత్యవాసము చేస్తూ ఉన్నటువంటి ఉపకారకుడైన కన్నన్ శ్రీకృష్ణుని యొక్క ఇన్నరులే కండుకొన్మిన్ భోగ్యమైనటువంటి ఆ కృపయే చూడండి మీరు అంటూ కైదవమే. ఇది అబద్ధం అవుతుందా? కాదండి.
ఆయన అంటే భోగ్యమైనటువంటి నిర్హేతుక కృప కలిగినటువంటి వాడు. అదే చేతనుల యొక్క ఉజ్జీవనానికి కారణమైనటువంటిది. చూడండి, ఇది అబద్ధం కాదు సుమా అంటున్నారు ఆళ్వార్లు ఈ పాత్రలో. పుణ్యపాపాలు, వాటి యొక్క పుణ్యపాపాలు ఏం చేస్తూ ఉంటాయి? వాటి పుణ్యమైన దాని కార్యం వచ్చేస్తుంది, పాపమైన దాని కార్యం వచ్చేస్తుంది కదా. అవి చేసేటువంటి కార్యాలు అనుకూల సంశ్లేష విశ్లేషాలు. పుణ్యం వల్ల ఏమో సంశ్లేషము, పాపం వల్ల విశ్లేషము. తర్వాత తదధీనమైన అనుకూల స్మరణ, ప్రతికూల విస్మరణలు. అంటే అనుకూలమైనటువంటి స్మరణ, ప్రతికూలమైనటువంటివి మర్చిపోవటము. సకల చేతనాచేతనములను విభూతిగా కలిగినటువంటి వాడు. ఇలా పుణ్యపాపాలని, సంశ్లేష విశ్లేషాలని, అనుకూల స్మరణ, ప్రతికూల విస్మరణలని, సకల చేతన అచేతనాలను కూడా విభూతిగా కలిగినటువంటి వాడు అయ్యి దోషగంధ రహితుడుగా ఉంటాడు. అలాంటి ఆ స్వామి మికిలి రమణీయమైనటువంటి తిరువిన్నగరిలో వేంచేసి ఉన్నటువంటి స్వామి, ఆయన యొక్క నిర్హేతుక కృపే మనందరి యొక్క ఉజ్జీవనానికి కారణం. ఇందులో సందేహమే లేదు. కావాలంటే శాస్త్రాన్ని చదివి తెలిసి ఆలోచించి తెలుసుకోండి అంటున్నారు ఆళ్వారు. ఆరాయిరప్పడి పుణ్యం పుణ్యపాప తత్ఫలభూత అభిమత విషయ సంశ్లేష విశ్లేష వస్తు విస్మరణ భావ అభావాది సకల పదార్థ అంతర్యామితయా వ్యాప్తనాయిరుందు వైతే తద్గత దోషై అసంస్పృష్టనాయిరుందా. పుణ్యపాపాలు వాటి యొక్క ఫలాలైనటువంటి అభిమత విషయ సంశ్లేషము, విశ్లేషము, దాన్నే స్మరించుకోవటము, మర్చిపోవటము. ఇలా భావ అభావాలు అంటే భావం అంటే గుర్తుంచుకోవటం, అభావం అంటే మర్చిపోవటం. ఇలా అన్ని పదార్థాలకు కూడా అంతర్యామి వలె వేంచేసి ఉండే వాటి అన్నింటిలో అంతర్యామిగా ఉంటాడు, కానీ వాటి యొక్క దోషాలని అంటకుండా ఉండేటువంటి వాడుగా ఉన్న ఆ స్వామి తిన్నమాడంగల్చు తిరువిన్నగర్ చేరంద పిరానుడే కృపయాలే సకల పురుషార్థ సాధక భూత కరణ కళేబర ప్రభృతి సర్వ పదార్థங்களுం సృష్టమాన ఇవ్వర్ధం తిరువిన్నగరిలే ప్రత్యక్షిక్కలాం ఎంగిరార్. దృఢమైనటువంటి మేడల చేత చుట్టబడినటువంటి తిరువెన్నగరిలో స్వామి వేంచేసి ఉన్నాడు. ఆయన గొప్ప ఉపకారకుడండి, ఆయన కృప కలిగినటువంటి వాడు. అలాంటి కృపతోటి సకల పురుషార్థాలని పొందటానికి కారణమైనటువంటిది ఏమిటి? కరణ వీటన్నింటినీ సర్వ పదార్థాలని సృష్టమాన ఇవ్వర్థం, వీటిని సృష్టించినటువంటి ఈ అర్థం ఒక ఆకృతి తాల్చినట్లుగా ఆయన్ని ఏమండి మీరు చెప్పినటువంటి లక్షణాలన్నీ ఎక్కడ చూడొచ్చండి మనం? ఆ తిరువెన్నగర్లో ప్రత్యక్షంగా చూడొచ్చండి ఆ స్వామిలు ఇవన్నీ అంటున్నారు ఆళ్వార్లు. ఏడు వ్యాఖ్యానం 115వ పేజీలో నాలాం పాటు పుణ్య పాపాదియాయ్ ఎంబెరుమానుక్కు విశేషణత్వేన తోత్తుగిర విభూతి ఎల్లాం అవన్ కృపయాలే ఆయిత్తు కృపయాలే ఉండాయిత్తు ఎన్గిరారు. అవన్ పుణ్యపాపాదియాయ్ పుణ్యపాపములు పుణ్యపాపాదులయ్యి ఎంబెరుమానుకు విశేషణత్వేన తోత్తుగిర విభూతి ఎల్లాం, సర్వేశ్వరికి విశేషణముగా కనబడేటువంటి ఈ విభూతి అంతా కూడా ఆయన యొక్క కృపతోటే ఉన్నదిగా అయినది. పుణ్యం పావం సుఖ సాధనమాన పుణ్యం దుఃఖ సాధనమాన పాపం. పుణ్యము పాపం అంటే ఏమిటి? సుఖాలని పొందటానికి సాధనమైనటువంటిది పుణ్యము, దుఃఖాలని పొందటానికి సాధనమైనటువంటిది పాపము. పునర్చి పిరువు పుణ్య ఫలమాన సంశ్లేషం పాప ఫలమాన విశ్లేషం. పునర్చి పిరువు, పునర్చి అంటే సంశ్లేషము, పిరివు అంటే ఎడబాటు. అంటే పుణ్యకార్యాలు చేయటం వల్ల సంశ్లేషము, పాపకార్యాలు చేయటం వల్ల విశ్లేషం. ఎన్నమాయ్ మరప్పాయ్ అభిమత విషయత్తిల్ స్మృతి. ఎన్నమాయ్ అంటే గుర్తుంచుకోవటం, అభిమత విషయత్తిల్ స్మృతి, అనభిమత విషయత్తిల్ విస్మృతి. అభిమత విషయంలో ఉండేటువంటి స్మృతి జ్ఞాపకము ఆయన విభూతే, అనభిమత విషయత్తిల్ విస్మృతి మనకి ఇష్టము మనం కోరుకోని విషయాలను మర్చిపోవటం, అది కూడా ఆయనకి విభూతే. ఉన్మయాయ్ ఇన్మయాయ్, ఉన్మయాయ్ ఇన్మయాయ్ అస్థి శబ్దవాచ్యముమాయ్ నాస్తి శబ్దవాచ్యముమాయ్ సద్భావ సద్భావ అసద్భావ అసద్భావం ఎన్నుదల్. అస్థి శబ్దంతో ఉన్నది అని చెప్పబడేది వాడే, నాస్తి శబ్దంతో ఇది లేదు అని చెప్పబడేటువంటి వాటికి ఆయన విభూతిగా ఉండేటువంటి వాడు. అంటే అస్థి అంటే సద్భావము, నాస్తి అంటే అసద్భావం. ఈ రెండు ఎన్నుదల్. చేతనా చేతనంగల్ ఎన్నుదల్ అంటే ఏమిటి? అస్థి అంటే నాస్తి అంటే చేతన అచేతనాలు ఈ రెండిటికి కూడా విభూతిగా ఉండేటువంటి వాడు. అల్లనాయ్ పుణ్య పాపాది గడుక్కుని యామకనాయ్ అవత్తుకు అవశ్యన్ అన్నికే ఇరుక్కుం ఎన్గిరాదు. పుణ్యపాపాదులకు నియామకుడుగా ఉండేటువంటి వాడు. అవస్తుకు అవశ్యనన్నికే ఇరుక్కుం, పుణ్యపాపాలని నియమిస్తాడు తప్ప వీళ్ళలో అంతర్యామిగా ఉండి వీళ్ళు చేసే పుణ్యపాపాలని వీళ్ళని నియమించేటువంటి వాడుగా ఉంటాడు. కానీ వాటికి మాత్రం వశుడుగా ఉండడు. వాళ్ళలోనే అన్నింటిలోనూ అంతర్యామిగా ఉంటాడు. కానీ వాటికి ఉన్నటువంటి దోషాలనేమి అంటించుకోకుండా ఉంటాడు ఆయన.
అది తెన్నమిత్యాది వాసుదేవ గృహత్వేకం నప్లావయతి సాగరః ఎన్గిరపడియే ప్రళయకాలத்துக்கும் அழியாதபடி தின்னிதான மாடங்களிலே சூழப்பட்ட తిరువిన్నగరిలే సేరిందు నిற்கிற ఉపకారకనాన కృష్ణన్. ఈయన ఎక్కడుంటాడండి? తిరువిన్నగర్లో వేంచేసి ఉంటాడు. ఆ తిరువిన్నగర్ ఎలా ఉంటుంది? ఆనాడట వాసుదేవ గృహం తు ఏకం నప్లావయతి సాగరః. ఆనాడు ద్వారకా పట్టణం ఎక్కడుంది? సముద్రంలో ఉన్నది కదా. ఆ సముద్రంలో ఉన్నటువంటి ద్వారకా పట్టణం కృష్ణ పరమాత్మ అక్కడి నుంచి బయటికి అవతారం చాలించగానే అది సముద్రంలో మునిగిపోయింది కదా. ఆ మునిగిపోయిన సందర్భంలోనట అన్నీ మునిగిపోయినాయి, కానీ కృష్ణ పరమాత్మ యొక్క గృహం మాత్రం మునిగిపోలేదట. అలాగా ఇక్కడ ప్రళయకాల తుక్కు అழிయాదపడి, ఇక్కడ ఈ తిరువిన్నగర్ కూడా ఎలాంటి దివ్యదేశం అంటే ప్రళయకాలంలో కూడా నశించినట్లుగా ఉండేటువంటి తిన్నమాన మాడంగళాలే. ఆ ఊర్లో ఉన్నటువంటి మేడలన్నీ ఎంత స్థిరంగా ఉంటాయి అంటే ప్రళయంలో కూడా నశించిపోవండి, వాటి రూపు చెక్కు చెదరదు అన్నట్టుగా ఉండేటువంటి స్థిరమైన మేడల చేత చుట్టబడినటువంటి ఆ తిరువిన్నగరలో వేంచేసి ఉన్నటువంటి స్వామి ఎవరైనా అంటే ఉపకారకుడండి, మనకు అన్నయ్యే. ఇన్నరుళే పుణ్య పాపాదిగళాయి కొండు అవనుకు విభూతియాయి తోర్తిగిరవయ్యెల్లాం అవనుడై కృపయ్యాలే ఉండాయిత్తు. పుణ్య పాపాది రూపంగా ఉండి ఆయనకి విభూతిగా కనపడేటువంటి ఇవన్నీ కూడా ఆయన యొక్క కృపతోటే మనకి కనబడుతూ ఉన్నాయండి. పాపము అవన్ కృపయాలేయో ఎన్నిల్ అదుவும் అప్పడియే చేతననుడయ పాపము అవనుடைய కృపయాలేయో ఎన్నిల్. ఏమండి, పుణ్యం అంటే ఆయన కృపతోటి చేశారు అనుకుందాం, మరి పాపం కూడా ఆయన యొక్క కృపతోటే చేసేటువంటిదా అంటే తీమై అవన్ కృపయాలే వరకూడుమో ఎన్నదు, తీమై అవన్ నిర్హేతుక విషీకారత్తాలే వరకూడుమో ఎన్నపడి. ఏమండి, పుణ్యం అంటే ఆయన యొక్క విషయీకారం అనుగ్రహంతో పొందాం మనం. పాపం కూడా, పాపాన్ని పొందటం కూడా ఆయన యొక్క విషయీకారమేనా అనుగ్రహమేనా అంటే అదుவும் హితరూపమాగయ్యాలే కూడుం ఎన్ను పరిహరిక్కిరార్. అది కూడా మనకి హితాన్ని కలిగించేదే కావటం చేత అది కూడా మనకి ఆయన యొక్క ఉపకారమే అంటూ అది ఉమ్మప్పడియే చేతననుடைய పూర్వకర్మానుగుణమాగ ప్రవర్తిప్పిక్కయ్యినాలే అదుவும் అవన్ కృపయాలే ఆం అత్తనై. ఇది చేతనే పుణ్యం వచ్చినా పాపం వచ్చినా వీడి యొక్క పూర్వజన్మ పూర్వం వీడు చేసుకున్నటువంటి కర్మలకి అనుగుణంగా వచ్చేటువంటివి కావటం చేత మరి పుణ్యమైన ఆయన యొక్క కృపే, పాపమైన ఆయన యొక్క కృపే. అంటే ఒక అర్థం ఏం చెప్పారు, అది కూడా వీడికి హితాన్ని కలిగించేటువంటిది కావటం చేత అది ఆయన అనుగ్రహం అన్నారు ఒక విషయం. రెండో కారణం ఏం చెబుతున్నారు, చేతనుడు చేసుకున్నటువంటి పూర్వకర్మలకి అనుగుణంగా ప్రవర్తింప చేసేటువంటి వాడు కావటం చేత అంటే పాపాన్ని కూడా మన చేత అనుభవింపజేస్తున్నా అది కూడా ఆయన కృపే అని భావించాలి. ఎల్లాం చేదాలు తీమై అవన్ కృపయాలే వర కూడుమో ఎన్నిల్, అన్ని చేసిన తీమై ఇప్పుడు చెప్పుకున్నాం కదా, తీమై అవన్ కృపయాలే వస్తుందా అంటే తీయత్తై కాటి వెదుప్పి నల్వడి పోక్కుగయ్యినాలే కూడుమిరే. తీయత్తై కాటి చెడ్డదాన్ని చూపించి వెదుప్పి వీడిని కంట్రోల్ పెట్టి ఏం చేస్తాట ఆయన, నల్వడి పోక్కుగయ్యినాలే కూడుమిరే, ముందు ఆ చెడ్డ పనులు చేయించి వీడిని శిక్షిస్తాడు, ఆ తర్వాత వీడి కొంచెం జ్ఞానం కలిగి మంచి మార్గంలో పోయేలాగా చేసేటువంటి వాడు కావటం చేత అది కూడా ఆయన యొక్క కృపే. ఇన్నరుల్ నిరిహేతుక విషయీకారం, నిరిహేతుక విషయీకారం కైదవమే నాను సొల్లుగిరా ఇదిల్ అర్ధవాదమిల్లై. కైదవమే నేను ఇప్పుడు చెప్పినవన్నీ అర్ధవాదం కాదండి, పొగడ్తలు కాదు, అవి యథార్థాలు. కండు కొన్మిన్గల్ నీங்களுం ఎల్లాం కండుకొள்ளுంగో, మీరు ఇదంతా చూడండి. అన్నికే లేక కైదవమే అంటే కృతకం ఎన్నపడియాయ్ పట్ట పన్నపట్టవై అడంగலும் అవనుடைய నిరిహేతుక విషయీకారత్తాలే కైదవమే అంటే కృతకం ఎన్నపడియాయ్. అది కృతకమాన ఇంద లోకమెల్లాం పుణ్యం ఎన్ను తొడంగి కన్ననుடைய నిర్హేతుక కృపయ్యాలే ఉండాయిత్తు ఎన్ను అధ్యాహారేణ యోజిత్తు కొள்ளுదల్. అంటే కైదవమే అంటే ఏమిటి, కృతకమైనటువంటి కృతకము అని చెప్పబడేటువంటి ఈ లోకమంతా కూడా పుణ్యం అని మొదల దగ్గర నుంచి కన్ననుடைய నిర్హేతుక కృపతోటే ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం అధ్యాహారంగా తెచ్చుకోవాలి. అంటే కైదవమే అంటే కృతకం ఎన్నపడియా అన్నారు కదా, దానికి ఇంకా కొంత వాక్యం మనం అరుంబదంలో తెచ్చి దానికి చేర్చుకుంటే అప్పుడు అర్థం తెలుస్తుందండి అంటూ పుణ్యం అనేటువంటి ఆ పదం దగ్గర నుంచి కన్ననుடைய నిర్హేతుక రూపై అనేటువంటి పదం వరకు కూడా మనం చేర్చుకుంటే కౌదవమే అంటే కైదవమే అనే పదానికి అర్థం పరిపూర్ణంగా తెలుస్తుంది అండి అంటూ పన్నపట్టవై అడంగలు అవనుடைய నిర్హేతుక విషయీకారత్తాలే.
చేయబడినవన్నీ అన్నీ కూడా ఆయన యొక్క నిర్హేతుకమైన అనుగ్రహంతో చేసేటటువంటివి అంటున్నారు ఈ పాసురంలో. అంటే ఈ పాసురంలో ఏం చెప్పారు? పుణ్యము ఆయనకి విభూతి, పాపము ఆయనకి విభూతి, పునర్చి సంశ్లేష ఆయన యొక్క విభూతే, విశ్లేషము ఆయన యొక్క విభూతే, మర్చిపోవటము ఆయన విభూతే, జ్ఞాపకం ఉండటము ఆయన విభూతే, ఉన్మ యథార్థము ఆయన విభూతే. అలానే అంతే కదా, సంశ్లేషం అయిపోయింది కదా. ఆ సద్భావము అసద్భావము ఈ రెండు కూడా ఆయనకి విభూతులు అని తెలియజేశారు ఈ పాసురంలో ఆడవాళ్ళు. పుణ్యం పావం పునర్చి పిరివెన్ను పిరువు ఎన్ని వయాయ్ ఎన్నమాయ్ మరప్పాయ్ உண்மையாய் இன்மையாய் அல்லனாய் சின்னமாடங்கள் சூழ் திருவிண்ணகர் சேர்ந்த பிரான் கண்ணன் நின் அருளே கண்டு கொன்மென்கள் கைதவమే. అంజాం పాటు ఐదవ పాసురము. సిరియా పాసురమే. కైదవం సెమ్మై కరుమై వెలుమైయుమాయ్ மெய் பொய் மொய் பொய் இளமை முதுமை புதுமை பழமையுமாய் செய்த தின்மதில் சூழ் திருவிண்ணகர் சேர்ந்த பிரான் பெய்த காவு கண்டீர் பெருந்தேவுடை மூவுலகே. కైదవం సెమ్మై కరుమై వెలుమయ్యాయ్. కైదవం కపటము, సెమ్మై ఆర్జవ గుణము, కరుమ అంటే కపటము ఆర్జవం. కపటం అంటే అసత్యము, ఆర్జవం అంటే ఉన్నదాన్ని ఉన్నట్లు రుజు స్వభావం అనమాట. రెండు ఆయనే, ఆయనకి విభూతులే. కరుమై వెలుమై నల్లదనము ఆయనకి విభూతే, తెల్లదనము ఆయనకి విభూతి. తర్వాత మెయ్యి పొయ్యి, మెయ్యి పొయ్యి, మెయ్యి అంటే సత్యము, పొయ్యి అంటే అసత్యము. సత్య అసత్యాలు కూడా ఆయనకి విభూతులే. అలానే ఇళమై ముదుమై, ఇళమై అంటే బాల్యము, ముదుమై అంటే వార్ధక్యం. అలానే పుదుమై పഴమై, పుదుమై అంటే నూతనత్వము, పഴమై అంటే ప్రాచీనమైనటువంటిది. వీటన్నిటినీ విభూతిగా కలిగినటువంటి వాడు సెయ్ద తిన్మదిల్ సూడ్ తిరువిన్నగర్ సేరందపిరాన్. అలాంటి ఆ స్వామి ప్రాచీనము విభూతిగా కలవాడే చక్కగా నిర్మించబడినటువంటి దృఢమైన ప్రాకారాల చేత ఆవరించబడినటువంటి తిరువిన్నగర్లో చేరి ఉన్నాడు. ఆ సర్వేశ్వరుడు వేసినటువంటి తోట సుమండి ఏది ఈ లీలా విభూతి. బ్రహ్మాది గొప్ప దేవతలు గల మూడు లోకాలు కూడా, అంటే ఈ మూడు లోకాలు ఆ సర్వేశ్వరుడికి తోట లాంటి వట, తోట లాంటివి కాదు, తోటలే ఆయనకి అని చెబుతున్నారు. తాత్పర్యం, మనోవాక్కాయాల యొక్క ఉత్కృష్ట నికృష్ట రూపాలైనటువంటి స్వభావాలన్నీ కూడా విభూతిగా కలిగినటువంటి వాడు. అది కపటము ఆర్జవం అన్నారు, అది మనస్సుకు సంబంధించింది. కాయము అన్నారు, నలుపు తెలుపు అంటే కాయానికి సంబంధించింది.
వాక్కు, వాక్ అంటే సత్యము అసత్యము, ఈ మూడు కూడా ఆయనకి విభూతులే. ఉత్కృష్ట నికృష్ట రూపాలైన స్వభావాలన్నింటినీ కూడా విభూతిగా కలిగినటువంటి వాడు తిరువిన్నగర్లో వేయించేస్తున్నటువంటి సర్వేశ్వరుడు ఈ చరాచరాత్మకాలైనటువంటి లోకాలన్నింటినీ కూడా లోకాలు ఆయన యొక్క లీల కోసమే నిర్మించబడ్డాయి అంటున్నారు ఈ పాఠం. ఆరాయిరపడి కైరవం ఆర్జవ అనార్జవ హిత నీల సత్య అసత్య యవ్వన వార్ధక నవత్వ అనవత్వాది రూపనాన ఎంబెరుమాన్ బ్రహ్మాది స్తంభ పర్యంత నిఖిల జంతు పరిపూర్ణమాన సర్వలోకంగళం లోకంగళుக்கும் రక్షకం ఎంగిరార్. ఆర్జవ గుణము అంటే రుజు స్వభావం, అనార్జవము అంటే కపటము అనుకున్నాం కదా, ఆ రెండు. సీత అంటే తెల్లదనము, నీలము అంటే నల్లదనము, సత్యము అసత్యము, యవ్వనము వార్ధక్యము, నవత్వము అనవత్వము, ఇవన్నీ కూడా కలిగినటువంటి ఆ సర్వేశ్వరుడు బ్రహ్మ మొదల దగ్గర నుంచి గడ్డి పరక, చిన్న గడ్డి పరక వరకు కూడా ఈ సమస్తమైన జీవులందరూ కలిగినటువంటి ఈ లోకాలన్నింటినీ కూడా రక్షిస్తూ ఉండేటువంటి వాడు అంటున్నారు. పన్నీరాయర్పడి అనంతరం ఉత్కృష్ట అపకృష్ట రూప సమస్త వస్తు ప్రకారకనాన సర్వేశ్వరనుకు సకల జగత్తుం లీలోద్యానం ఎంగిరారు. ఉత్కృష్టము గొప్పతనములతోటి తక్కువదనాలతోటి తక్కువ గొప్పతనము కలిగిన వస్తువుల్ని తక్కువతనం కలిగిన వస్తువులని ప్రకారముగా కలిగినటువంటి వాడు సర్వేశ్వరుడు. అలాంటి సర్వేశ్వరుడికి ఈ లోకమంతా కూడా జగత్తంతా కూడా లీలోద్యానము అంటే విహరించేటువంటి ఒక ఉద్యానవనము అంటున్నారు ఆళ్వారు. అపకృష్టమాన కౌటిల్యం ఉత్కృష్టమాన ఆర్జవం అంటే తక్కువదైనటువంటి కుటిలత, గొప్పదైనటువంటి ఆర్జవ గుణం. తత్త సదృశమాన కరుమై వెలుమయ్యుమాయ్ వాటితో సమానమైనటువంటిది అపకృష్టమని కౌటిల్యం అంటే నల్లదనము, ఉత్కృష్టం అంటే తెల్లదనం, ఆర్జవ గుణం అంటే తెల్లదనము. అప్పటి ఉత్కృష్ట అపకృష్ట రూప సత్య అసత్యంగల్, అలా ఉత్కృష్టము అపకృష్ట రూపంగా ఉండేటువంటి ఉత్కృష్టమైనటువంటి సత్యం, ఉత్కృష్టము నికృష్టం అంటే గొప్పది తక్కువది అని. ఉత్కృష్ట రూపంగా ఉండేటువంటి సత్యము, అపకృష్ట రూపంగా ఉండేటువంటి అసత్యము. అలానే యవ్వనము వార్ధక్యము. అభినవత్వ జీర్ణతైగಳುమాయ్ తొழிల్ పడచెయ్యపట్టు సిక్కెనవై ఉడైత్తాన మదిలాలే. అభినవత్వ జీర్ణతైగಳುమాయ్ అభినవత్వాన్ని నూతనత్వాన్ని ప్రాచీనత్వాన్ని కనపడేటట్లుగా చెయ్యబడినటువంటి సిక్కెనవై ఉడైత్తాన మదిలాలే. సిక్కెనవై ఉడైత్తాన మదిల ప్రాకారాలు, ప్రాకారాలతో కూడినటువంటి సిక్కెన చూద్దాం. చుట్టబడినటువంటి తిరువిన్నగరిలో చేరంద సర్వేశ్వరన్ అక్కడ వేయించేసిన స్వామి ఆయన వైత్త సృష్టించినటువంటి లీలోద్యానం కిడిగోల్. ఇదంతా ఆయన సృష్టించినటువంటి ఆయనకి లీలగా ఉండేటువంటి ఉద్యానవనం కదా. బ్రహ్మాది ఉత్కృష్ట దేవతగళై ఉడైతాన త్రైలోక్యము. ఈ బ్రహ్మ మొదలైనటువంటి ఉత్కృష్టమైన గొప్ప వాళ్ళని చెప్పబడేటువంటి దేవతలదైనటువంటి ఈ దేవతలు వేయించేటువంటి ఈ మూడు లోకాలు కూడా ఆయనకి లీలోద్యానమే. ఈడు వ్యాఖ్యానం. కైదవంశం అంజాం పాటు తిరియార్ పెరియార్ ఎన్నారే సర్వర్కం రక్షకం తిరువన్నగర్ చేరంద పిరాన్ ఎన్గిరార్. వీడు చిన్నవాడు వాడు పెద్దవాడనే తారతమ్యం లేకుండా అందరికీ రక్షకుడు ఈ తిరువిన్నగరలో వేయించేసినటువంటి ఉపకారకుడైన స్వామి. కైదవం సెమ్మై అనార్జవ ఆర్జవంగల్. కైదవం అంటే అనార్జవము, సెమ్మై అంటే ఆర్జవము అంటే కపటము, ఆర్జ రుజు స్వభావం. కరుమై వెలుమై కరుపు వెలుపు, నల్లదనము తెల్లదనము, మెయ్యి పొయ్యి సత్య అసత్యాలు, ఇళమై ముదుమై బాల్యము వార్ధక్యము, పుదుమై పదమై అంటే పుదుమై అంటే నూతనత్వము, ఆ పదమై అంటే ప్రాచీనత్వము. చేద ఇత్యాది కాలం செல்லச் செய்தேயும் இப்போது செய்தா போலே இருக்கிற தொழில் புதுமையை சொல்லுகிறது. ఎప్పుడో చేసినటువంటివి అయినప్పటికీ కూడా ఇప్పోదు చేదా పోలే இருக்கிற తొజిల్, ఆ ప్రాచీనము ఆ చెక్కుళ్ళు అవన్నీ కూడా ఎప్పుడువైనా ఇప్పుడే చెక్కాయా అన్నట్లుగా ఉన్నటువంటివి అవి. చిక్కెనవై ఉడైత్తానమదిలాలే సోడప్పట్ట తిరువిన్నగరిలే సేరంద సర్వేశ్వరన్. చిక్కెనవై ఉడైత్తాన అలాంటి ప్రాకారాలతోటి అలాంటి చెక్కుళ్లతోటి కూడుకున్నటువంటి ప్రాకారాల చేత చుట్టబడిన తిరువిన్నగరిలో వేయించేసిన స్వామి. పెయ్ద కావు కండీరు వైత్తాకిన సోలైకిరీరు. ఆయన సృష్టించినటువంటి తోట కదా ఇది, క్రీడ ఉద్యానవనం ఆయనకి. కావు సోలై పెరుందేవుడై మూవలగే ఈశ్వరాభిమానగలాన దేవరగళై ఉడైత్తాన త్రైలోక్యము. ఈశ్వరాభిమానం కలిగినటువంటి వాడు నేనే ఈశ్వరుడిని, సృష్టి చేసేటువంటి వాడి నేనే అని ఆయనకి బ్రహ్మగారికి ఒక అభిమానం, లయకార్యం నాదే అని అభిమానపడేటువంటి వారు రుద్రుడు గారు. అలాంటి దేవతలతోటి కూడినటువంటి త్రైలోక్యం మూడు లోకాలు కూడా మూవలగు మేలుం కీజుం నడుగు ఇత్తాల్ సొల్లిత్తాయిత్తెమ్మిదల్ అచ్చోలయ్యానదు తనకు వేండుం రక్షయ్యై అరివిక్క మాట్లాదిరే. అచ్చోలయ్యానదు అంటే ఈ మూడు లోకాలన్నీ కూడా ఆయనకి విహరించేటువంటి ఉద్యానవనం. అంటే ఇది తోట. ఈ తోట అనేటువంటిది తనకు వేండుం రక్షయ్యే అరివిక్క మాట్లాదిరే. మనకు కూడా ఒక తోట ఉంటుంది, నన్ను నువ్వు రక్షించు, నన్ను నువ్వు రక్షించు అని అడగటం కానీ తన రక్షణని తాను చూసుకోవటం కానీ చేస్తుందా? చెయ్యదు కదా. అలానే ఈ మూడు లోకాలన్నీ కూడా పరమాత్మకి ఒక క్రీడ విహరించేటువంటి ఉద్యానవనం లాంటివి కాబట్టి నిందవిడితే నిండు వాడి కాట్టు అయ్యం. ఆ తోటకి మనం రక్షణ చేయకపోతే అదేమవుతుంది? ఉన్న చోటే ఉండి వాడిపోతుంది. అలా పిన్బు వైతాకిన అవనే అదుక్కు వేండుం రక్షై పన్న వేండుగయ్యం ఇత్యాదిగలై ఉడైతాగై. అందుకని ఆ తోట వేసినటువంటి యజమానే తోట యొక్క రక్షణ చూసుకునే భారం ఆయనదే కదా. ఈ చెట్లకి ఎప్పుడు సమయానికి నీళ్లు పోయాలి, వాటిని ఎలా రక్షించుకోవాలి అనేటువంటి బాధ్యత యజమానిదైనట్లుగా ఈ జగత్తులనే తోట యొక్క తోటల్ని రక్షించుకునే యజమాని ఆ సర్వేశ్వరుడండి. అప్పడియే ఈశ్వర ఈసితవ్య విభాగమర అవన్ బుద్ధి అధీనం ఎన్నపడి. అదే రీతిగా ఈశ్వర ఈసితవ్యులు, ఈసితవ్యులు అంటే నియమించబడేటువంటి వాళ్ళం మనము. ఈశ్వరుడు అంటే అదే బ్రహ్మరుద్రాదులు అయి ఉంటారు. అవన్ బుద్ధి అధీనం ఎన్నపడి అంటే ఈసితవ్య అంటే వాళ్ళు ఈశ్వరులు కాదు, కానీ మాకు మేమే ఈశ్వరులు అనే భావన కలిగి ఉంటారు కదా వాళ్ళు. అంచేత అలాంటి బ్రహ్మరుద్రాదులు కానీ ఇంద్రాది దేవతలు కానీ ఇదిగో చేతనులమైన మనం కానీ అందరం ఆయన యొక్క అధీనమే. మిన్నిడే మడవారిల్ పొరుందోం ఎన్నదుவும் స్వాధీనం అందు ఎన్గై. అదిగో మిన్నిడే మడవాళ్ళు. ఇప్పుడు ఈ పాటలో ఏం చెప్పారు? ఏం చెప్తున్నాడు? ఒక్కొక్క పాసురంలో మిన్నిడే మడవారిలో అయినా పొరుందోం నిన్ను నేను చేరనయ్యా అని చెప్పారు కదా. కాదు, ఈ పాసురంలో ఏం చెప్తున్నారు? వాడు ఈశ్వరులా, బ్రహ్మరుద్రాది దేవతలా, ఇంకొకటి ఎవరైనప్పటికీ కూడా అందరూ నీ రక్షణలోనే ఉండవలసినటువంటి వాళ్ళు. అంటే అక్కడ పొరుందోమని చెప్పినటువంటి మాటని ఇప్పుడు వెనక్కి తీసుకొని ఆడవాళ్ళు ఏం చెప్పి, నేను కూడా నీ యొక్క గోష్ఠిలోని దాన్నే, నీ యొక్క రక్షణలోని దాన్నే అని తెలియచేస్తోంది ఈ పాసురంలో. సైదవం செம்மை கருமை வெளுமையுமாய் மெய் பொய் இளமை முதுமை புதுமை பழமையுமாய் செய்ததின் மதில் சூழ் திருவிண்ணக சேர்ந்த பிரான் பேதகாவு கண்டீர் பெருந்தேவுடை பெருந்தேவுடை மூவுலகே. ఆరాం పాటు.
ఆరాం పాటు ఏముంది? మూవులగంగళుమాయ్. జై శ్రీమన్నారాయణ. ఒకసారి లెఫ్ట్ అయిపోయి జాయిన్ అవుదామమ్మా.